No birds harmed recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ వచ్చేసి ఈ వీడియోలో తూర్పు భీమవరం జాతికి సంబంధించిన రిచ్వాటం కలిగిన మూడు పిల్లలు అయితే మీ ముందు తీసుకొని రావడం జరిగింది. మూడు ఒరుగులు అని చెప్పుకోవాలి ఫ్రెండ్స్. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి అయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు ఈ వీడియోలో మొత్తం మూడు ఒరుగు పిల్లలు ఉన్నాయి. వీటి యొక్క వయసులు చూసుకున్నట్లయితే నాలుగు నెలల పది రోజులుగా బ్రదర్ అయితే మనతో చెప్పడం జరిగింది. టూ టాప్ క్వాలిటీ, చాలా మంచి బ్లడ్ లైన్ సంబంధించిన కోడి పిల్లలు ఫ్రెండ్స్. మూడు పిల్లలు కూడా చాలా అంటే చాలా మంచి క్వాలిటీకి సంబంధించిన పిల్లలుగా బ్రదర్ మనతో చెప్తున్నారు ఫ్రెండ్స్. వీటిలో రెండు పుంజు పిల్లలు, ఒక పెట్ట పిల్లలు ఉన్నట్లుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. సేతువ కాకి పుంజు పిల్ల, అలాగే ఈ చివర మీకు వీడియోలో కనపడుతున్న పిల్ల వచ్చేసి పెట్ట పిల్ల అనమాట. ఆ చివర ఉన్న రెండు పిల్లలు కూడా పుంజు పిల్లలు. మూడు కూడా టూ టాప్ క్వాలిటీకి సంబంధించినవి, చాలా మంచి బ్లడ్ లైన్ సంబంధించిన కోడి పిల్లలు. వయసు వచ్చేసి నాలుగు నెలల పది రోజులు, అంటే ఐదు నెలలు జరుగుతూ ఉందని చెప్పి చెప్పడం జరిగింది. అడ్రస్ వచ్చేసి మహేష్ ఫార్మ్స్ గుడ్లూరు అండి. మహేష్ ఫార్మ్స్ నెల్లూరు జిల్లా కావలి దగ్గర గుడ్లూరు. ట్రాన్స్పోర్టేషన్ అనేది పాసిబిలిటీ ఏరియాస్కి అవైలబుల్గా ఉంది. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అనేవి ఎక్స్ట్రా అవుతాయని చెప్పి క్లియర్గా చెప్పడం జరిగింది. కావాల్సిన వారు మాత్రమే కాల్ చేయండి. మూడు పిల్లలు బల్క్గా మాత్రమే ఇస్తారు ఫ్రెండ్స్. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకుంటే మాధవన్న ఫోన్ నెంబర్ను వీడియో టైటిల్ ఇస్తాను. నెల్లూరు జిల్లా కావలి దగ్గర గుడ్లూరు అండి మహేష్ ఫార్మ్స్. మూడు పిల్లలు ఏడు వేల రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. మూడు పిల్లలు ఏడు వేలు. కావాల్సిన వారు కాల్ చేయండి. Thank you friends. జై శ్రీరామ్.